కూడి వచ్చిన మనందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా వందనములు. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, చదవబడినటువంటి లేఖన భాగంలో లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనాన్ని ఒకసారి నేను చదువుతున్నాను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నానని. ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యేసుక్రీస్తు కల్వరి సిలువలో రెండవ దొంగతో మాట్లాడుతున్నటువంటి మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని ఒక వాగ్దానాన్ని రెండవ దొంగకి చేసి ఉన్నాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం సిలువలో మరి మాట్లాడి, సిలువలో ఒక్కసారి 7 మాటలు మాట్లాడి ఉండగా మనం అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాం? ప్రతి సంవత్సరం విన్న మాటలే వింటున్నాం. యేసుక్రీస్తు సిలువలో మాట్లాడిన 7 మాటలు వింటానే ఉన్నాం. అయ్యే మాటలు వింటున్నాం. ఎందుకు వింటున్నాం? ఎందుకు వింటున్నాం అంటే మనము ఆశీర్వదించబడాలని. దైవ గ్రంథంలో మాట చెప్తున్నారు. సామెతల గ్రంథము 10వ అధ్యాయం 7వ వచనం, నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరము. మరి ఈ లోకంలో చూసినట్లయితే యేసుక్రీస్తు కన్నా నీతిమంతుడు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. యేసుక్రీస్తే 2000 సంవత్సరాల క్రితం ఒక సవాల్ విసిరాడు. ఆ సవాల్కి ఇప్పటివరకు ఎవ్వరు కూడా తిరిగి సమాధానం చెప్పలేరు. ఏంటిది అది? నాలో పాపం ఉందని మీలో ఎవరు నిరూపించగలడు? ఎవరు స్థాపించగలడు? ఒక పెను సవాల్ విసిరాడు ఈ లోకానికి. ఆ యొక్క సవాల్ని నేటి వరకు కూడా ఎవరు కూడా స్వీకరించలేకపోయారు. యేసులో పాపం ఉందని కూడా ఎవరు కూడా నిరూపించలేకపోయారు. మరి అలాంటి నీతిమంతుని మనం జ్ఞాపకం చేసుకుంటాం, మనకు ఆశీర్వాదకరం. ఏ రకంగా ఆశీర్వాదం? ఈ భూమి మీద ఆస్తులు సంపాదించుకోవటంలో ఆశీర్వాదమా? బిడ్డలు సంపాదించుకోవటంలో ఆశీర్వాదమా? బ్యాంకు బ్యాలెన్స్ సంపాదించుకోవటంలో ఆశీర్వాదమా? ఈ కాదండి ఆశీర్వాదం అంటే. మన ఆత్మలో అభివృద్ధి పొందాలని దేవుని యొక్క ఆశీర్వాదం. అందుకు మనం నీతిమంతుని యొక్క మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరి ఇక్కడ కల్వరి సిలువలో మరి యేసుక్రీస్తు మాట్లాడుతున్నటువంటి మాటలు, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందు అని దొంగతో చెప్తున్నటువంటి మాట. మరి యేసుక్రీస్తు కల్వరి మీద సిలువలో ఉన్నప్పుడు, సిలువకి వెళ్ళినప్పుడు యేసుక్రీస్తుతో పాటు ఇద్దరు దొంగలను కూడా ఆయనతో పాటు సిలువ వేశారు. వారు ఎలాంటి వారు? మత్తయి సువార్త 27వ అధ్యాయం 38వ వచనం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 38వ వచనం. మరియు కుడి వైపున ఒకడును ఎడమ వైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి. ఇదే వాక్యాన్ని మార్కు గారు 15వ అధ్యాయం 27వ వచనంలో కూడా రాయబడటం జరిగింది. ప్రభునందు ప్రియమైన వారులారా, యేసుక్రీస్తుకి కుడివైపున ఎడమ వైపున ఇద్దరు దొంగలను ఆయనతో కూడా సిలువ వేశారు. వీరు ఎలాంటి వారు అంటే వీరు నేరం చేసినటువంటి వారు. వీరు ఎలాంటి వారు? బందిపోటు దొంగలు. బందిపోటు దొంగలు అంటే మీకు అందరికి తెలిసే ఉంటుంది. వారు ఎంతకైనా తెగిస్తారు. ఆఖరికి మనుషుల్ని చంపి రక్తాన్ని ఒలకపోసేటువంటి అంత కిరాతకంగా ఉండేటువంటి కిరాతకులు. మరి ఎందుకు ఈ కిరాతకులతో, ఈ నేరస్తులతో మరి యేసుక్రీస్తుని సిలువ వేయడం జరిగిందంటే, లేఖనం యొక్క నెరవేర్పు కొరకు. యెషయా గ్రంథం 53 అధ్యాయం 12వ వచనంలో మరి ప్రవక్త యెషయా గారు పలికినటువంటిది, అతిక్రమము చేయబడిన వారిలో ఎంచబడిన వాడునైనటువంటి లేఖనము నెరవేర్పు కొరకు ఎలా జరిగింది. ప్రభునందు ప్రేమైనటువంటి వాళ్ళారా, సిలువ మీద ఉంటున్న ముగ్గురిని మనం గమనిస్తే మొదటి దొంగ నేరం చేసిన వాడు, రెండో దొంగ నేరం చేసిన వాడు, మధ్యలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ఏ నేరము కూడా చేయనటువంటి వాడు. కాబట్టి మరి దూరంగా చూసిన వారు అందరూ ఏమనుకుంటారు? వీళ్ళు ముగ్గురిని నేరము చేసిన వారే అని అనుకుంటారు. కాబట్టి అతిక్రమము చేయబడిన వారిలో ఈయన ఎంచబడిన వాడైనా కానీ మనకి తెలుస్తుంది. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఈ యొక్క దొంగల విషయంలో మనం ప్రాథమికంగా కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. మనందరూ మనకి ముందు నుంచి ఏమని చెప్పారంటే, ఒక దొంగ మారు మనసు పొందాడు, ఒక దొంగ దేవుని దూషించాడు, ఒక దొంగ దేవుని వైపు పశ్చాత్తాపడ్డాడు అని చెప్పి మనందరికీ తెలుసు. కానీ ఇది పశ్చాత్తాపడ్డాడు, ఇది నిజమే, ఎప్పుడు? కొన్ని క్షణాల తర్వాత. కానీ ఇద్దరు దొంగలు కూడా యేసుక్రీస్తుని దూషించారండి. మార్కు సువార్త 15వ అధ్యాయం, మార్కు సువార్త 15వ అధ్యాయం 32వ వచనం ఒకసారి చదువుదాం. మార్కు సువార్త 15వ అధ్యాయం 32వ వచనం. ఇశ్రాయేలు రాజుకు క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుండి దిగిరావచ్చును, అప్పుడు మనము చూచి నమ్ముదమని ఒకరితోనొకరు చెప్పుకొనిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి. ఎవరంట? సిలువ వేయబడిన వారు. వారు అంటే ఎంతమందిని సంబోధించడం జరుగుతుంది? ఒకరి మించి ఎక్కువ, ఇద్దరు లేదా ముగ్గురు నలుగురిని వారు అంటాం. లేదా వేయబడిన వాడు అని పలకరిస్తే సింగిల్ అని, వారు అంటే ప్లూరల్. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఇద్దరు దొంగలు కూడా యేసుక్రీస్తుని దూషించారు. ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి మొట్టమొదటి ప్రాథమికమైనటువంటి విషయం. ప్రభునందు ప్రియమైనటువంటి మన పెద్దలు మనకి ఏం చేశారంటే, ఒక దొంగని పరిశుద్ధునిగా చూపించారు, ఒక దొంగని దూషకుడిగా చూపించారు. అది ఎప్పుడు జరిగింది అంటే తర్వాత జరిగింది, కానీ ప్రాథమికంగా ముందు ఇద్దరు కూడా దేవుణ్ణి దూషించినట్టుగానే మనకు తెలుస్తుంది. అదేవిధంగా మరి మన పెద్దలు ఇంకొక విషయం కూడా చెప్పారు. యేసుక్రీస్తు కుడివైపు ఉన్నవాడు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకున్నాడు, పరదేశం స్వతంత్రించుకున్నాడు, ఎడం వైపున ఉన్నవాడు నరకాన్ని స్వతంత్రించుకున్నాడు అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇక్కడ ఎక్కడో కూడా పరిశుద్ధ గ్రంథంలో కుడివైపు ఉన్నవాడు పరదేశికి వెళ్ళాడని, ఎడం వైపు ఉన్నవాడు నరకానికి వెళ్ళాడని రాయబడాల. మొదటివాడు రెండోవాడు, మొదటివాడు రెండోవాడని మాత్రమే రాయబడింది తప్ప కుడివైపున ఉన్నవాడు పరదేశికి, ఎడం వైపున ఉన్నవాడు నరకానికి వెళ్ళినట్టుగా మనకి ఎక్కడ కూడా రాయబడలేదు. ఈ రెండు ప్రాథమిక విషయాలు మనం నేర్చుకోవాలి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, మరి యేసుక్రీస్తు మరి ఇద్దరు దొంగలు కూడా యేసుక్రీస్తుని దూషించారు. తర్వాత ఒక దొంగ యేసుక్రీస్తు పశ్చాత్తాపడ్డాడు. లూకా సువార్త చూద్దాం. అదే మనం చదివినటువంటి లేఖన భాగంలో లూకా సువార్త 23 అధ్యాయం 39 నుంచి మనం వచనాలు మనం చదువుకున్నాం.
వేలాడి వేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవే రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించమని చెప్పెను. మరి వేలాడి వేయబడినటువంటి ఇద్దరు దొంగలలో ఒక దొంగ యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడంట? దూషిస్తున్నాడు. దూషించేమని చెప్తున్నాడు? నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించమని చెప్పాను. ఈ దొంగ మాట్లాడిన మాటల్లో ఏమన్నా తప్పుదం కనిపిస్తుందా మనకి? ఏమన్నా కనిపిస్తుందా? నువ్వు క్రీస్తువు కదయ్యా, నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు. ఏమన్నా తప్పు కనిపిస్తుందా? చూసేవారికి ఏ తప్పు కనిపించట్లా. కానీ ఇట్లా ఎలా అడుగుతున్నాడు? దేవుని దూషిస్తూ అడుగుతున్నాడు, దేవుణ్ణి శోధిస్తూ అడుగుతున్నాడు. నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అని చెప్పి ఏ విధంగా ఒక అథారిటీతో కలిగినటువంటి వాడుగా అడుగుతున్నటువంటి వాడు. ఎవరైనా దొంగ, అనేక పాపం చేసినటువంటి వాడు, రక్తాన్ని అనేకులు చంపినటువంటి దొంగ ఏ పాపం ఎరిగినట్టు యేసుక్రీస్తుని ఏ విధంగా అడుగుతున్నాడు? దూషించి అడుగుతున్నాడు. ఏమని? నువ్వు క్రీస్తు కదా, నువ్వు రక్షించి మమ్మ కూడా రక్షించు అని. కానీ ఆ పక్కన ఉన్నటువంటి రెండవ దొంగ ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. అయితే రెండో వాడు వారిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక నీవు దేవునికి భయపడవా? మరి యేసుక్రీస్తు సిలువలో ఉన్నాడు, ఇద్దరు దొంగలు సిలువలో ఉన్నారు, నువ్వు అదే శిక్షా విధిలో ఉన్నావు, అతను అదే శిక్షా విధిలో ఉన్నాడు, అయితే నువ్వు దేవునికి భయపడవా అని యేసుక్రీస్తు దేవుడు అన్ని గ్రహించాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మొదట ఇద్దరు దొంగలు కూడా ఆయన్ని దూషించారు. ఇద్దరు దొంగలు కూడా యేసుక్రీస్తుని దూషించాడు. మొదటి వాడు, రెండో వాడు ఇద్దరు కూడా యేసుక్రీస్తుని దూషించారు. అయితే రెండో వాడు ఎక్కడికి వచ్చేసరికి నువ్వు దేవుడు అని చెప్పి యేసుక్రీస్తు దేవుడు అని చెప్పి గ్రహించుకోగలిగాడు. ఇక్కడ ఏం జరిగింది? యేసుక్రీస్తుని మొదటగా దూషించాడు మొదటి దొంగ, తర్వాత ఇతను దేవుడు అని తెలుసుకోగలిగాడు. అంటే సిలువ మీదే ఉన్నటువంటి ఆ దొంగకి మొదట మాట్లాడిన దూషించిన దూషణకి ఇప్పుడు మాట్లాడిన మాటకి మధ్యలో ఏదో జరిగింది. ఏం జరిగింది? అతని మనసు మారటానికి గల కారణం ఏంటి? అతను ప్రాయశ్చిత్తపడటానికి గల కారణం ఏంటి అని మనం ఒకసారి అది ఆలోచిస్తే లూకాసువార్త 23వ అధ్యాయం 33వ వచనం దగ్గర నుంచి మనం ఒకసారి చదువుదాం. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడమవైపున ఒకనిని ఆ నేరస్తులు ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకున్నట్టుగా చీట్లు వేసిరి. ప్రజలు నిలబడి చూచుండగా అధికారులు, వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన యెడల తన్ను తాను రక్షించుకొనుమని అపహాస్యం చేసిరి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, యేసుక్రీస్తు ఏ నేరము చేయలేదు, మరి ఎటువంటి మరి తప్పిదము కూడా చేయలేదు. కనీసం నోటి మాటతో కూడా ఎటువంటి తప్పిదము చేయనటువంటి యేసుక్రీస్తుని అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు, యూదా మతాధికారులు, పెద్దలు, సైనికులు, మరి ఆ దారిని వెంబడి వెళ్ళేటువంటి జనులు అందరూ కూడా ఆయన్ని అపహాస్యం చేస్తూ ఉన్నారు, తిడుతూ ఉన్నారు, మరి దూషిస్తూ ఉన్నారు. కొంతమంది కొరడాలతో కొట్టారు, సిలువ మోసుకుంటారు, కొరడాలతో కొట్టుకుంటే తీసుకొచ్చారు. అయినప్పటికీ యేసుక్రీస్తు ఎక్కడ కూడా నోరు తెరిచి బదులు పలకలేదు. అందుకే ఆ పేతురు గారు అంటారు, మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం చూద్దాం ఒకసారి. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం.
మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పట్టబడి బెదిరింపక ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. దేవునికి స్తోత్రం. మరి ఆయన దూషింపబడ్డాడు, తిట్టాడు, అనేక మంది తిట్టారు, అపహసించారు. అయినా కూడా ఎటువంటి నోరు తెరవక మరి బదులు పలకక ఎలా ఉన్నాడంటే తన్ను తాను దేవునికి అర్పించుకొని ఉన్నాడు. ఈ విషయాన్నంతా అక్కడ ఉన్నటువంటి రెండవ దొంగ గమనిస్తూ ఉన్నాడు. మొదటి దొంగ గమనించాడు. ఆ దొంగలే మరి అక్కడ ఉన్నటువంటి సైనికులు, శాస్త్రులు, పరిస్థితులు తిట్టినటువంటి ఆ తిట్లు తీసుకున్నాడు. కానీ ఎందుకు తిడుతున్నారు ఇతను మరి అక్కడ ఉన్నటువంటి దొంగకి మరి యేసుక్రీస్తు వారికి అతను ఏ మాత్రం కూడా సరి చూసుకోలేకపోయాడు. కానీ రెండవ దొంగ ఏం చేశాడంటే, ఇతను ఎంతమంది తిడుతున్నా ఇతను కనీసం బదులు పలకలేదు. ఇప్పుడు మనకు సిలువ శిక్ష వేశారు, ఇప్పుడు నేను దూషించాను యేసుక్రీస్తుని, అయినా కూడా నన్ను ఏమీ అనలేదు, ఎందుకు అనలేదు అని ఒక ఆలోచనలో పడ్డాడు. మరి ఎంత పాప క్షమాపణ కలిగినటువంటి వాడండి యేసుక్రీస్తు, ఎంత క్షమాహృదయం కలిగినటువంటి వాడు, తనను దూషించేటువంటి వారిని సైతము కూడా ఎంత క్షమించగలిగినటువంటి హృదయం. మొదటి మాట మనందరూ ఈజీగా రాసేసుకోవచ్చు, సులభంగా ఉంటుంది రాసుకోవడానికి. తండ్రి వీరేం చేస్తున్నారో తెలియదు కనుక వీరిని క్షమించు. శత్రువులను క్షమించడం అన్న మాట చాలా సులభం, రాయటం సులభం, చదవటం సులభం. కానీ మన బతుకులో దాన్ని ఆచరించడం చాలా కష్టం అండి, చాలా కష్టం. ఏ విషయంలో కూడా మన శత్రువులను మనం ప్రేమించం. అలాంటిది ఒక బాధలో ఉన్నప్పుడు మరీ కోపం వచ్చేస్తుందండి మనకి. మన కష్టంలో ఉన్నాం అనుకోండి, మన బాధలో ఉన్నాం, మన టెన్షన్లో ఉన్నాం అనుకోండి, ఎవరైనా వచ్చి మనల్ని ఏమన్నా గేలి చేశారనుకోండి, అప్పుడు ఎలా ఉంటుంది మనకి? సర్వమని వస్తుంది కోపం. అలాంటి కోపం కూడా లేకుండా యేసుక్రీస్తు తన శత్రువుల ఎడల క్షమాహృదయాన్ని కలిగి ఉన్నాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ ఇలాంటి క్షమాహృదయాన్ని కలిగి మరి అక్కడ ఉన్నటువంటి రెండో దొంగ ఎంత కూడా గమనిస్తూ ఉన్నాడు. గమనిస్తూ ఉండి ఇతను నిజమైన దేవుడు అని అతని హృదయంలో అతను పశ్చాత్తాపడ్డాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మరి అక్కడ తర్వాత ఏమంటున్నాడు? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ప్రతిఫలము పొందుచున్నాం, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు అని చెప్పి తన్ను తాను మరి చెప్పుకుంటున్నాడు. ఏమని? ఇతని దగ్గర ఏ తప్పుదము లేదు అని చెప్పి యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మరి తర్వాత అక్కడ విషయం ఏంటంటే, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనమనెను. ఇక్కడ ఏమని చెప్తున్నాడంట? యేసు నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటే యేసుక్రీస్తు ఒక రాజ్యం ఉంది, ఆయన మరలా ఇప్పుడు చనిపోతాడు, ఆయన మరలా తిరిగి లెగుస్తాడు అనే విశ్వాసాన్ని కలిగి ఉన్నటువంటి వాడు. ఇక్కడ సువార్తను నమ్మాడు. సువార్త అంటే ఏంటి అర్థం? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 3వ వచనం.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15 అధ్యాయం 3వ వచనం చదవండి.
నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
నాకీయబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ఏంటంటే మృతి పొందాడు, సమాధి చేయబడ్డాడు. ఎవరి కొరకు? మనుషుల యొక్క పాపము నిమిత్తం. మరి యొక్క రెండవ దొంగ తన కొరకు యేసుక్రీస్తు చనిపోతున్నాడు అనే విషయాన్ని గ్రహించుకోగలిగాడు. అందుకే మనకైతే ఇది సాధ్యమే, మనకైతే ఇది కరెక్టే, కానీ ఇతని యందు ఏ తప్పిదము లేదని చెప్పి తను యేసుక్రీస్తు నిజమైన దేవుడని గ్రహించుకోగలిగాడండి. సువార్తను నమ్మాడు. ఇతను మన కొరకు చనిపోతున్నాడు అని చెప్పి తన మరణాన్ని విశ్వసించాడు. తర్వాత యేసును మరలా నీ రాజ్యంతో వస్తావు అన్నటువంటి పునరుత్థానాన్ని నమ్మాడు. సువార్తను నమ్మటం వల్ల ఎంత గొప్ప భాగ్యం. అందుకే వెంటనే దేవుడు ఏం చెప్పాడండి? అతను ఏం చేశాడు? దొంగ యేసుక్రీస్తు ఎడల క్షమా హృదయాన్ని కలిగి ఉన్నాడు. యేసుక్రీస్తు తనను క్షమించమని హృదయాన్ని అడుగుతా ఉన్నాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, అతిక్రమం చేసి దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడు. మరి సిలువ పోయినటువంటి రెండవ దొంగ అదే విధమైనటువంటి కనికరాన్ని పొందాడు. తన ఒప్పులన్నీ కూడా క్షమించబడ్డాయి. తను ఏ విధంగా అయితే తప్పులు చేశాడు అన్నీ కూడా ఆ సిలువలో ఉన్నటువంటి యేసుక్రీస్తు యొక్క ముఖంలో చూసి తన తప్పులన్నీ కూడా ఒప్పింపబడ్డాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, వెంటనే యేసుక్రీస్తు ఏం చెప్పాడండి? అందుకు వానితో, నేడు నువ్వు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను నేను. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఎంత గొప్ప భాగ్యం అండి. యేసుక్రీస్తుతో కూడా పరదేశికి వెళ్ళటం అంటే ఎంత గొప్ప భాగ్యం. అదే క్షణాన అదే దినమున యేసుక్రీస్తుతో పరదేశికి వెళ్ళడం అంటే ఎంత గొప్ప భాగ్యం. మన ఇంటికి ఎవరైనా విఐపి వచ్చారనుకోండి, లేదా ఏదైనా సినిమా యాక్టర్ లేదా ఏదైనా యాంకర్ వచ్చారనుకో, మన సెల్ఫీలు తీసుకొని దాచుకుంటాం. అలాంటిది యేసుక్రీస్తు ఆ దినమనే ఆ దొంగని పరదేశికి తీసుకెళ్ళాడు. ఎంత గొప్ప భాగ్యం అండి. అంటే దేవుని యందు విశ్వాసము ఎంత దృఢంగా ఉంది ఆ యొక్క దొంగకి. అలాంటి విశ్వాసం ఈరోజు నీకు నాకు ఉందా? మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రభునందు ప్రేమైనటువంటి వారులారా, మరి యేసుక్రీస్తు ఎడల అతను క్షమాపణ గురి కలిగి ఉన్నాడు కాబట్టి అతను వెంటనే దేవుడు అతని మనసును అంగీకరించి, మరి ఎందుకు వచ్చాడు యేసుక్రీస్తు? పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. మరి సిలువ పైనటువంటి రెండవ దొంగ క్షమా హృదయాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి వెంటనే అతను రక్షించి తనతో పాటు పరదేశానికి తీసుకెళ్ళాడు. ఇక్కడ మనందరికీ ఒక క్వశ్చన్ రావచ్చు, మరి సిలువ పైనటువంటి రెండో దొంగ బాప్తిసం పొందలేదు కదా, మరి బాప్తిసం పొందిన వారు మాత్రమే పరలోకం కదా, బాప్తిసం లేని వారికి పరలోకం లేదు కదా అని మనం అనుకోవచ్చు. మరి ఇక్కడ మన జాగ్రత్తగా విషయాన్ని మనం గమనిస్తే సిలువ మీద బాప్తిసం పొందవలసినటువంటి రెండవ దొంగ ఎక్కడున్నాడు? సిలువ మీద ఉన్నాడు. బాప్తిసం ఇవ్వాల్సిన యేసుక్రీస్తు ఎక్కడున్నాడు? సిలువ మీద ఉన్నాడు. ఇద్దరు సిలువ శిక్ష అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పుడు రోమాది గవర్నర్ దగ్గరికి వెళ్ళి నేను అతను బాప్తిసం వేయాలి, అతను కాసేపు సిలువ దించమంటే ఎవరన్నా సాధ్యమేనా?
సైనికులను చూసే ముందు రాత్రి శిష్యులు పారిపోయారు. యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత తన దేహాన్ని అడగటానికి కూడా రోమా గవర్నర్ దగ్గరికి వెళ్ళటానికి, పిలాతు దగ్గరికి వెళ్ళటానికి కూడా ధైర్యం చాలలేకపోయింది అక్కడ ఉన్నటువంటి శిష్యులకి. అలాంటిది బాప్తిసం తీసుకుంటాను దింపమంటే కరెక్టేనా? అక్కడ అవకాశం లేదు. కానీ నేడు మాత్రం తప్పనిసరిగా బాప్తిసం పొందాల్సిందే. బాప్తిసం లేకపోతే నువ్వు నిత్య జీవానికి, నిత్య రాజ్యానికి నువ్వు స్వతంత్రించుకోలేవు. ఈనాడు యూట్యూబ్లో చూశాను మొన్న ఒక దొంగ బోధ కూడా బయలుదేరింది. శిలువ మీద ఉన్నటువంటి రెండో దొంగ బాప్తిసం పొందలేదు కాబట్టి మనం మన హృదయపూర్వక విశ్వాసం ఉంటే చాలు, బాప్తిసం అవసరం లేదు అని. అది ఆనాడు కాలానికి చెల్లింది, ఆ ఒక్కరికే చెల్లింది, తర్వాత ఎవ్వరికి కూడా చెల్లలేదు. ప్రతి వారు కూడా బాప్తిసం పొందవలసిందే. బాప్తిసం పొందితేనే అది నిత్య జీవానికి మనం వెళ్తాం. దేవునిలో నడిస్తే, బాప్తిసం పొంది దేవుని యొక్క నడిస్తే నిత్య జీవానికి మనం చేరుకోగలుగుతాం. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, మరి ఇంతకీ పరదైసు ఎక్కడ ఉంది? యేసుక్రీస్తు ఎందుకు పరదైసు వెళ్ళాడు? ఆ దొంగ ఎందుకు పరదైసుకి వెళ్ళాడు? ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన అంశం, పరదైసు అంటే పరలోకమేనా? పరదైసు అంటే పరలోకమేనా? పరదైసు అంటే పరలోకం కాదండి. ఈనాడు చాలామంది మా రోడ్డు మీద ఫ్లెక్సీలు చూస్తూ ఉంటారు. ఎవరైనా వ్యక్తి చనిపోయారు అనుకో, స్వర్గస్థులైనారు అని చెప్తారు. చనిపోయిన వ్యక్తి స్వర్గానికి వెళ్ళిపోతున్నాడా? స్వర్గానికి ఎప్పుడు ఎవరు వెళ్ళలేదండి. యోహాను సువార్త పరలోకం ఎవరన్నా వెళ్ళారా అని చూద్దాం చూడండి. యోహాను సువార్త 3వ అధ్యాయం 13వ వచనం.
మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే, అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడునూ లేడు.
మరియు పరలోకం నుండి దిగి వచ్చిన వాడే, అనగా పరలోకంలో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవ్వడునూ లేడు. ఏమని చెప్తుందంటే దైవ గ్రంథం, మంది పరలోకం నుండి వచ్చిన వాడు ఎవరైతే పరలోకం నుంచి వచ్చాడు, ఎవరు వచ్చారు పరలోకం నుంచి? యేసుక్రీస్తు వచ్చాడు. అందుకోసం మన పాపల నిమిత్తం మన కోసం యేసుక్రీస్తు పరలోకం నుంచి వచ్చాడు. తిరిగి తనే పరలోకానికి వెళ్ళాడు. కానీ ఏ మనుషుడు కూడా తిరిగి మళ్ళీ పరలోకానికి వెళ్ళలేదు. పరలోకానికి ఎవరు వెళ్ళలేదండి. మరి చనిపోయిన వారంతా ఎక్కడ ఉంటున్నారు? ఈ భూమి మీద అనేక మంది పుట్టారు, అనేక మంది చనిపోయారు, చనిపోతున్నారు. నిమిషానికి గంటల కొద్దిగా కొన్ని కోట్ల మంది చనిపోతున్నారు, కొన్ని లక్షల మంది చనిపోతున్నారు. చనిపోయిన వారంతా ఎక్కడ ఉంటున్నారు? చనిపోయిన వారంతా పాతాళంలో ఉంటున్నారండి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, పాతాళం అనేది చాలా పెద్దది. పాతాళంలో అనేకమైనటువంటి స్థలాలు ఉన్నాయి. నెమ్మది పొందు స్థలం, దాన్ని పరదేశం అంటాం. ఈ భూమి పైన మూడు లోకాలు, మూడు లోకాల పై లోకంలో పరలోకం, మధ్యలోకంలో భూమి, కింద లోకంలో పాతాళం ఉందండి. మూడు లోకంలో కింద మూడో లోకంలో పాతాళం ఉంది. ఈ పాతాళంలోనే అనేక విభాగాలు ఉన్నాయి. కటిక బిలమ కలిగిన ప్రదేశము, చీకటి కలిగిన స్థలము, వేదన పొందు స్థలము, చెరలో ఉన్నటువంటి స్థలము, ప్రదేశం కలిగినటువంటి స్థలము, నరకాగ్ని కలిగినటువంటి స్థలాలు ఉన్నాయి. వీటికి ఈ యొక్క విభాగాలకి అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఎక్కడికి మనం చూసుకోవాలంటే మహా అగాధం ఉందని చెప్పి దైవ గ్రంథం తెలివిస్తుంది. లూకాసువార్త 16వ అధ్యాయంలో మనకి ధనవంతుడు బీదలాజరు విషయంలో మనకు కనిపిస్తుందండి. లూకాసువార్త 16వ అధ్యాయం 26వ వచనం చదువుకున్నాను.
అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాటగోరు వారు దాటి పోజాలకుండునట్లును, అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లును, మాకును మీకును మధ్య మహా అగాధముంచబడి ఉన్నదని చెప్పెను.
అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాటగోరు వారు దాటిపోజాలకుండను, అక్కడ వారు మా యొద్దకు దాటి రాజాలకుండనట్లును, మాకును మీకును మధ్య మహా అగాధం ఉందని చెప్పాను. మరి పరదైస్కిను, మరి అక్కడ ఉన్న వేదన పొందే స్థలానికి, పాతాళానికి, వివిధ విధమైనటువంటి స్థలాలకి మహా అగాధం ఉందని చెప్పి దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తా ఉంది. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ, మరి యేసుక్రీస్తు ఎందుకు పరదేశి వెళ్ళాడు? ఆ విషయం మనం జ్ఞాపకం చేసుకుంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం, అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8, 9 వచనాలు మనం చదువుకుందాం.
అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు
అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు
చెరను చెరగా పట్టుకుని పోయి
చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవెనలను అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది.
మనుషులకు ఈవులను అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది. ఆరోహణమాయననగా ఆయన భూమి యొక్క క్రింది భాగమునకు దిగిననియు అర్థమిచ్చుచున్నది కదా.
ఆరోహణమాయనగా భూమి యొక్క కింది భాగములకు దిగినని అర్థమిచ్చుచున్నది. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళు ఎందుకు వెళ్ళారంటే చెరను చెరగా గైకొనుటకు యేసుక్రీస్తు పరదేశికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? భూమి యొక్క క్రింద భాగాలకు. ఇందాక మీకు చెప్పాను నేను, పరదేశం ఎక్కడ ఉంది? కింద మూడవ లోకంలో ఉంది. అంటే భూమికి కింద ఉంది పరదేశు. మరి ఈ యొక్క కింద భాగాలకు వెళ్ళినట్టుగా మనకు తెలియజేస్తా ఉంది. కాబట్టి ఎవరైతే అక్కడ ఉన్నటువంటి చెర అంటే ఎవరి చెర ఎవరు? చెర ఎవరు అంటే ధర్మశాస్త్రం లేకుండా ఎవరైతే చనిపోయారో వారికి సువార్త ప్రకటించడానికి యేసుక్రీస్తు ఈ భూమి మీద నుంచి పరదేశికి వెళ్ళాడండి. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, అది కూడా చూద్దాం. మొదటి పేతురు 3వ అధ్యాయం 20వ వచనం. పేతురు,
దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను.
దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచున్నప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. చాలండి. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ, చెరలో ఉన్న వారికి ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి సువార్తను ప్రకటించి ఎక్కడున్న వారందరినీ కూడా పరదేశంలో నుంచి నీతిమంతులందరినీ కూడా పరదేశంలో, తర్వాత అనీతిమంతులందరినీ వేదనకరమైనటువంటి స్థలంలో ఉంచబడుటకు ఆయన వెళ్ళాడు. ఎప్పుడు పరలోకం వెళ్తాం మనం అంటే యేసుక్రీస్తు రెండవ రాకడ మళ్ళీ ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మనందరము కూడా ఎవరైతే యేసుక్రీస్తులో నడుస్తారో, ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం నడుస్తారో, ఎవరి యొక్క దేవుని చిత్తాన్ని నడుచుకుంటారో వారందరూ కూడాను, పరదేశంలో ఉన్న వారందరూ కూడా అందరూ కలిసి ఒక్కసారి పరలోకాన్ని మనం వెళ్తాం. ఇప్పటివరకు పరలోకానికి అయితే ఎవరు కూడా వెళ్ళలేదండి. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించుకోండి. మరి సిలువ పైనటువంటి రెండవ విధంగా మరి యేసు యొక్క ముఖకాంతిలో తన రహస్య పాపాలన్నింటినీ కూడా ఒప్పుకున్నాడు, కనికరించబడ్డాడు. అలాంటి కనికరం ఈనాడు నీకు నాకు ఉందా?
ఆ సిలువ పైన సువార్తను యేసు ఎందుకు వచ్చాడో, తన మరణాన్ని పునరుద్ధానాన్ని విశ్వసించాడు. అలాంటి విశ్వాసం నేడు మనుషులమైనటువంటి మనకు, విశ్వాసమైనటువంటి మనకు ఉందా? పూర్వపు ఉన్నటువంటి మరి హ్యాపీనెస్ సువార్తలో మనకి ఈనాడు ఎందుకు లేకుండా పోయింది? పూర్వం ఉన్నట్టు ఆనందం ఇప్పుడు ఎందుకు లేకుండా పోయింది? పూర్వం ఉన్నట్టు విశ్వాసం ఇప్పుడు మనకి ఎందుకు విశ్వాసం లేకుండా పోయింది? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి సిలువ పైనటువంటి రెండవ దొంగ కనికరం పొందాడు, వెంటనే పరదేశకు వెళ్ళిపోయాడు. మరి అలాంటి కనికరం మనం పొందుకోవాలి. మనం కూడా పరదేశకు వెళ్ళాలంటే దేవుని యొక్క మాటలు చిత్త ప్రకారం జరగాలి. ప్రభునందు ప్రియమైనటువంటి వల్ల అలా చేస్తేనే మనకు పరదేశం. దేవుడి చిన్న మాటలు దీవించిన ప్రార్థించుకుందాం.